Akkineni అఖిల్కు పెళ్ళైపోయింది. Zainab Ravdjee అనే అమ్మాయితో అంగరంగ వైభవంగా వివాహం జరిగింది. 2025 సంవత్సరం జూన్ నెల 6వ తారీఖున తెల్లవారుజామున 3 గంటల సమయంలో ఈ ప్రేమ జంట వివాహం అత్యంత ఘనంగా బడాబడా సెలబ్రిటీల సమక్షంలో జరిగింది. చిరంజీవి గారి కుటుంబం నుంచి మొదలు పెడితే దర్శకుడు ప్రశాంత్ నీల్ వరకు, రాజమౌళి కుమారుడు కార్తికేయ నుంచి శర్వానంద్ వరకు అక్కినేని కుటుంబానికి అత్యంత సన్నిహితులుగా పేరొందిన వారి సమక్షంలో నాగార్జున గారి నివాసంలోనే ఈ పెళ్లి వేడుకలు జరిగాయి. జూన్ 8వ తారీఖున ఆదివారం నాడు అన్నపూర్ణ స్టూడియోస్లో రిసెప్షన్ జరగబోతోంది. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో పాటుగా మాజీ ముఖ్యమంత్రులు కేసీఆర్, జగన్మోహన్ రెడ్డి గారులతో పాటుగా సినీ సెలబ్రిటీలు కూడా ఈ రిసెప్షన్కు హాజరయ్యి నూతన వధూవరులను ఆశీర్వదించే అవకాశాలు మెండుగా ఉన్నాయి. అయితే ఈ వివాహ వేడుకకు సంబంధించిన విషయాలను కాసేపు పక్కన పెడితే అసలు ఎవరి Zainab Ravdjee, ఆమె Background ఏమిటి, ఆమె తల్లిదండ్రులు ఎవరు, ఆమె పుట్టు పూర్వోత్తరాలు ఏమిటి, అక్కినేని అఖిల్తో Zainab Ravdjee గారికి ఎలా పరిచయం ఏర్పడింది, వాళ్ళిద్దరి ప్రేమాయణం కథ ఏంటి అన్న అంశాల గురించి నెట్టింట ఇప్పుడు జోరుగా చర్చ జరుగుతుంది. ముందుగా akkineni Akhil గురించి మాట్లాడుకుందాం. అక్కినేని అఖిల్కు ఇప్పుడు సరిగ్గా 31 ఏళ్ల వయసు. 1994వ సంవత్సరం ఏప్రిల్ 8వ తారీఖున akhil జన్మించాడు. అక్కినేని అఖిల్కు అన్నిటిలోనూ తొందరెక్కువే అన్నది ఆయన అభిమానులు ప్రేమగా అనుకునే మాట. 1994వ సంవత్సరంలో జన్మించిన akhil ఏడాది వయసులోనే సిసింద్రి సినిమాలో తనకు తెలియకుండానే అద్భుతంగా నటించి ఆ సినిమా విజయంలో కీలక పాత్ర పోషించాడు. ఆ తర్వాత చాలా గ్యాప్ తీసుకుని 20 ఏళ్ల వయసులో 2014 సంవత్సరంలో మనం సినిమాలో క్లైమాక్స్లో మెరుపులా వచ్చి తెలుగు సినీ ప్రేక్షకులకు షాక్ ఇచ్చాడు. ఆ తర్వాత ఏడాది 2015 సంవత్సరంలో akhil అంటూ తన పేరుతోనే ఓ సినిమాను తీసి అభిమానులకే షాక్ ఇచ్చాడు. ఆ తర్వాత వరుసగా సినిమాలు తీస్తూ ఉన్నాడు, కానీ పెద్దగా ప్రయోజనం మాత్రం కనిపించడం లేదు. అయితే 2023 సంవత్సరంలో వచ్చిన ఏజెంట్ సినిమా ఇచ్చిన షాక్తో అఖిల్లో అంతర్మదనం మొదలైంది. ఓ గట్టి హిట్టు కొట్టే సినిమా కథతోనే మళ్ళీ రీ ఎంట్రీ ఇవ్వాలని గట్టిగా ఫిక్స్ అయిపోయాడు akhil. వరుసగా కథలను వింటూ లెనిన్ అనే కథకు ఓకే చెప్పాడు. త్వరలోనే గట్టి హిట్టు ఇస్తానని గట్టిగానే ఫిక్స్ అయ్యాడు akhil. Akkineni Akhil cine career గురించి కాసేపు పక్కన పెడితే వ్యక్తిగత జీవితం మాత్రం ఏమంత సాఫీగా సాగలేదన్నది పచ్చి నిజం. ఓసారి ఎంగేజ్మెంట్ కూడా జరిగి అనుకోకుండా అది రద్దయిపోవటం అన్నది అఖిల్ను చాన్నాళ్ల పాటు కోలుకోనివ్వలేదు. 2016 సంవత్సరం డిసెంబర్ నెలలో అఖిల్కు ప్రముఖ వ్యాపారవేత్త జీవి కృష్ణారెడ్డి కూతురు శ్రియా భూపాల్కు ఘనంగా ఎంగేజ్మెంట్ జరిగింది. సినీ ప్రముఖులు, రాజకీయ ప్రముఖులు, బంధువులు, స్నేహితులు అంతా హాజరయ్యి అంగరంగ వైభవంగా ఆ నిశ్చితార్థ వేడుక జరిగింది. 2017 సంవత్సరంలోనే పెళ్లి జరుగుతుందని కూడా అక్కినేని కుటుంబం నుంచి ఓ ప్రకటన అయితే వచ్చింది. అయితే ఎంగేజ్మెంట్ అయ్యి చాన్నాళ్లైనా పెళ్లి ఊసు మాత్రం బయటకు రాలేదు. చివరకు ఆ ఎంగేజ్మెంట్ రద్దయిపోయిందన్న వార్త మాత్రం అందరికీ తెలిసిపోయింది. అలా రద్దు చేసుకున్నది కూడా అమ్మాయి తరపు వాళ్లేనని తెలిసి అక్కినేని అభిమానులు మరింతగా విస్తుపోయారు. ఎంగేజ్మెంట్ తర్వాత అఖిల్కు శ్రియా భూపాల్కు పెద్ద గొడవ జరిగిందని, ఇప్పుడే ఎలా ఉంటే పెళ్లి తర్వాత ఇంకెలా ఉంటాడో అంటూ శ్రియా భూపాల్ భయపడిపోయి కుటుంబ సభ్యుల మీద ఒత్తిడిని తెచ్చి పెళ్లిని రద్దు చేయించిందంటూ వార్తలు వచ్చాయి. మొత్తానికి అలా శ్రియా భూపాల్తో జరగాల్సిన పెళ్లి రద్దయిపోయింది. ఆ డిప్రెషన్లో akhil కొన్నాళ్ల పాటు ఉండిపోయాడు. ఆ డిప్రెషన్ ప్రభావం అతడు ఎంచుకున్న సినిమా స్క్రిప్టుల మీద కూడా పడిందనుకోండి, అది వేరే సంగతి. అయితే చాలామందికి ఓ డౌట్ అయితే ఉంది. akhilతో 9 ఏళ్ల క్రితం జరిగిన ఎంగేజ్మెంట్ను రద్దు చేసుకున్న శ్రియా భూపాల్ ఇప్పుడు ఏం చేస్తుంది, ఎక్కడ ఉంది అన్న అనుమానాలైతే ఖచ్చితంగా వస్తాయి కదా. ఆమె ఎక్కడికి పోలేదు, విదేశాలకు కూడా వెళ్ళిపోలేదు. చక్కగా పెళ్లి చేసుకుని హ్యాపీగా లైఫ్ను లీడ్ చేస్తోంది. ఎస్, మీరు విన్నది నిజమే. 2016 సంవత్సరంలో డిసెంబర్ నెలలో akhilతో శ్రియా భూపాల్కు జరిగిన ఎంగేజ్మెంట్ రద్దయింది కదా. ఆ తర్వాత ఏడాదిన్నర తర్వాత అంటే 2018 సంవత్సరం జూలై నెల 6వ తారీఖున హైదరాబాద్లోని నోవాటెల్ హోటల్లో అంగరంగ వైభవంగా శ్రియా భూపాల్ పెళ్లి జరిగింది. వరుడు పేరు అనిందిత్. ఈ అనిందిత్ ఎవరో కాదుండై, Apollo hospitals chairman Pratap C Reddy మనవడే ఈ అనిందిత్. చేవేళ్ల ఎంపీ విశ్వేశ్వర్ రెడ్డి కొడుకే ఈ అనిందిత్ రెడ్డి. అంతేకాదుండై, అపోలో హాస్పిటల్స్ అనగానే రామ్ చరణ్ భార్య ఉపాసన గారి పేరు కూడా గుర్తుకొస్తుంది కదా. ఎస్, మీ అనుమానం కరెక్టే. ఉపాసన గారికి ఈ అనిందిత్కు రిలేషన్ ఉంది. ఇద్దరిది ఒకే కుటుంబం. ఉపాసన గారి తల్లి శోభన, అనిందిత్ గారి తల్లి సంగీత, ఇద్దరు సొంత అక్కా చెల్లెలు. అలా వరుసకు ఉపాసన అనిందిత్ గారు అక్కా తమ్ముళ్ళు అవుతారన్నమాట. అందుకే శ్రియా భూపాల్ అనిందిత్ రెడ్డిల పెళ్లిలో రామ్ చరణ్ ఉపాసన దంపతులు సందడి చేశారు. ప్రస్తుతం ఈ జంట హ్యాపీగా లైఫ్ను లీడ్ చేస్తుంది. ఇది akkineni Akhil జీవితంలో జరిగిన చేదు సంఘటన తాలూకా గతం. కట్ చేస్తే ఆ బాధల్లో ఉన్న సమయంలోనే akhilకు కొత్త అలవాట్లు ఏర్పడ్డాయి. వాటిల్లో ఒకటే హార్స్ రైడింగ్. హార్స్ రైడింగ్ నేర్చుకునే టైంలోనే అక్కడే zainab Ravdjee పరిచయం అయింది. ఆ పరిచయం కాస్త మొదట స్నేహంగా మారింది. ఆ తర్వాత అది కాస్త ప్రేమగా మారడానికి ఎంతో కాలం పట్టలేదు. అయితే ఆల్రెడీ ఓసారి పెళ్లి విషయంలో చాలా దెబ్బతిని ఉన్న akkineni Akhil పెళ్లి విషయంలో తొందరపడదలుచుకోలేదు. ముందుగా కొన్నాళ్ల పాటు ట్రావెల్ చేద్దాం, ఇద్దరి అభిప్రాయాలు కలిసిన తర్వాతే ఇద్దరం కలిసి హ్యాపీగా లైఫ్ను లీడ్ చేస్తామని నమ్మకం కుదిరిన తర్వాతే పెళ్లి చేసుకుందామని ప్రపోజల్ పెడితే zainab Ravdjee గారు సంతోషంగా ఒప్పుకున్నారు. అలా 2018 సంవత్సరం నుంచి వీరిద్దరూ ప్రేమలో ట్రావెల్ చేశారు. 6 ఏళ్లుగా వీరిద్దరి వ్యవహారాన్ని గమనించిన అక్కినేని నాగార్జున గారు ఏమాత్రం తొందరపడలేదు. akhil తనంతట తనే వచ్చి అసలు విషయం చెప్పేదాకా వేచి చూశారు. ఆమె ఎవరు ఏమిటి అన్న వివరాలు ఆల్రెడీ నాగార్జున గారికి తెలుసు కాబట్టి పెళ్లికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. అయితే zainab Ravdjee గారి ఇంట్లో వాళ్ళు అంత ఈజీగా ఒప్పుకున్నారా, అసలు వాళ్ళ Background ఏంటి అన్న విషయాల గురించి ఆసక్తి ఉండటం కామనే కదా.
మీడియా సంస్థలన్నీ కూడా Zainab Ravdjee గారి గురించి ఒకే పదాలను పట్టి పట్టి రాస్తూ ఉన్నాయి. Zainab థియేటర్ ఆర్టిస్ట్ అట, చిత్రలేఖనం కూడా ఆమెకు వచ్చట, పెయింటింగ్స్ను అద్భుతంగా గీస్తుందట. లండన్, దుబాయ్ వంటి దేశాల్లో కూడా ఆమె ఎగ్జిబిషన్ను నిర్వహించిందంటూ వార్తల్లో రాస్తూ వస్తున్నారు. కానీ అసలు విషయం ఏంటంటే ఆమె పని అదొక్కటే కాదు, తండ్రి వ్యాపార బాధ్యతలను కూడా ఆమె చూసుకుంటున్నారన్న విషయాన్ని మాత్రం ఎవరూ చెప్పడం లేదు. Zainab గారికి ఓ అన్నయ్య కూడా ఉన్నాడు. అతని పేరు Zain Ravdjee. ZR renewable energy private limited కంపెనీకి అతనే చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్ కూడా. వాస్తవానికి సినీ ఇండస్ట్రీలో అక్కినేని ఫ్యామిలీకి ఎంత పెద్ద పేరుందో బిజినెస్ టైకూన్గా Zainab Ravdjee తండ్రి గారికి కూడా అంతే పేరుంది. Zainab Ravdjee తండ్రి పేరు జుల్ఫీ రవ్జీ. ఆయనకు వేల కోట్ల ఆస్తిపాస్తులు ఉన్నాయి. ఏపీ, తెలంగాణ, ముంబై, చెన్నై, ఢిల్లీ ఇలా భారత్లోని సిటీల్లోనే కాకుండా దుబాయ్, కువైట్, ఒమాన్, సౌదీ అంటూ గల్ఫ్ దేశాల్లోనూ ఆయనకు వ్యాపారాలు ఉన్నాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ ఉంటారు. కన్స్ట్రక్షన్ కంపెనీలు కూడా ఆయనకు ఉన్నాయి. అంతేకాదుంటాయి, చాలామందికి తెలియని విషయం ఏంటంటే సినిమా వాళ్లతోనూ ఆయనకు సత్సంబంధాలు ఉన్నాయి. గతంలో ఆయనకు హైదరాబాద్లోని ఆర్టీసీ క్రాస్ రోడ్లో ఓడియన్ థియేటర్ ఉంది. అది ఇప్పుడు మల్టీప్లెక్స్గా మారిపోయింది. దాని వారసురాలు Zainab Ravdjee గారే. థియేటర్ ఓనర్గా ఉన్న ఆయనకు ఎన్నో ఏళ్ల నుంచి సినిమా వాళ్లతోనూ పరిచయాలు ఉన్నాయి. ఆ క్రమంలోనే నాగార్జున గారితో సత్సంబంధాలు ఏర్పడ్డాయి. Akhilకు పిల్లనిచ్చిన మామ జుల్ఫీ రవ్జీకి రాజకీయంగానూ బాగా పలుకుబడి ఉంది. ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డితో జుల్ఫీ రవ్జీ గారికి ఎవరికీ అంతు చిక్కని బంధం ఉంది. ఎందుకు ఈ మాటను అంటున్నానంటే వేల కోట్ల రూపాయల ఆస్తిపాస్తులున్న జుల్ఫీ రవ్జీని జగన్ గారు తన సలహాదారుగా నియమించుకున్నారు. అందులో వింతేముంది అంటారేమో, జుల్ఫీ రవ్జీ భారత్లో ఉండేది తక్కువే, ఎక్కువగా మిడిల్ ఈస్ట్ కంట్రీస్లోనే ఉంటుంటారు. అలాంటి వ్యక్తిని జగన్ తన సలహాదారుగా నియమించుకోవాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం తరపు నుంచి ఓ కారు, ల్యాప్టాప్, 3 లక్షల విలువ చేసే ఫర్నిచర్, 1.5 లక్షల విలువ చేసే కిచెన్ సామాగ్రి, మంత్రులకు ఇచ్చే మెడికల్ రీయింబర్స్మెంట్ సహా ఇతర అన్ని సౌలభ్యాలు, ఓ ప్రైవేట్ సెక్రటరీ, మరో అదనపు ప్రైవేట్ సెక్రటరీ, ఓ పర్సనల్ అసిస్టెంట్, ఓ జమేదార్, ఇద్దరు డ్రైవర్లు, 3 మొబైల్ ఫోన్ కనెక్షన్లు, ఇలా చెప్పుకుంటూ పోతే గల్ఫ్ దేశాల్లోనే ఉండే జుల్ఫీ రవ్జీకి క్యాబినెట్ ర్యాంకు హోదాను కల్పించి మరీ జగన్ సర్కారు సకల మర్యాదలు చేసింది. వాస్తవానికి ఆయన ఎవరో కూడా ఏపీ జనాలకు ఎప్పటి వరకు తెలియదు. హైదరాబాద్కు చెందిన ఆయన వల్ల, గల్ఫ్ దేశాల్లో వ్యాపారాలు చేసే ఆయన వల్ల జగన్కు కలిగే రాజకీయ లబ్ధి శూన్యం. వైఎస్ కుటుంబ సభ్యుడు కాదు, ఆ పార్టీ మనిషి కాదు, అసలు ఏపీ వ్యక్తే కాదు. అయినా కూడా ఏరికోరి మరి ఈ జుల్ఫీ రవ్జీకి జగన్ క్యాబినెట్ ర్యాంకును ఆనాడు కేటాయించడం వెనుక కథేంటో మాత్రం వైసీపీ నేతలకు కూడా అప్పట్లో అంతు చిక్కలేదు. మిడిల్ ఈస్ట్ దేశాల్లో వ్యాపారాలు చేస్తున్న జుల్ఫీ రవ్జీకి ఏపీ సర్కారు క్యాబినెట్ హోదాను కల్పించి సకల మర్యాదలు ఎందుకు చేసిందో కూడా ఎవరికీ తెలియదు. ఆ రహస్యం ఏమిటన్నది ఒక్క జగన్ గారికి తెలుసు. ఆ విషయాన్ని పక్కన పెడితే akhil Zainab ప్రేమించుకున్నారన్న విషయం ఇరు కుటుంబాలకు తెలియడంతో వారిద్దరి పెళ్లికి వెంటనే గ్రీన్ సిగ్నల్ వచ్చేసింది. ఇరు కుటుంబాల మతాలు వేరైనా సరే వాటిని ఎవ్వరూ పట్టించుకోలేదు. అసలు ఆ విషయమే సమస్య కానే కాలేదు. నాగ చైతన్య పెళ్లి కార్యక్రమాలు ఉండటంతో ముందైతే ఎంగేజ్మెంట్ని చేసుకుందామని అంతా అనుకోవడంతో అత్యంత రహస్యంగా గతేడాది నవంబర్ 26వ తారీఖున akhil జైనాబ్ల ఎంగేజ్మెంట్ను చేసేశారు. తాజాగా 2025వ సంవత్సరం జూన్ 6వ తారీఖున వీరిద్దరి పెళ్లిని జరిపించారు. ఇదండి akkineni Akhil పెళ్లి చేసుకున్న Zainab Ravdjee family details, ఆమె తండ్రి ఎవరు, akhilతో పరిచయం ఎలా ఏర్పడింది అన్న దానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.